Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నెమ్మికల్ సంతలో ఉన్నాము. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుద్ది. సూర్యాపేట టౌన్కి పది కిలోమీటర్ల దూరంలో ఈ విలేజ్ ఉంటుంది. ఇక్కడికి అన్ని రకాల గొర్రెలు, మేకలు అన్నీ వస్తాయి. ఇక్కడ చూస్తున్నది గొర్రె పొట్టేలు వచ్చేసి జత ముప్పై వేలు దాకా చెప్తుండు అన్న. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. అటు సైడ్ అటు సైడ్ మూడు పోయినాయంట, ఇవి ఇంకా పోలే. ఆ నాలుగు పోయినాయి. యాభై ఆరు వేలకు పోయినాయి. ఇందులో ఉన్నాయి కానీ పోయినాయి అన్నారు. అందులో ఒక పన్నెండు ఉన్నాయంట. జత పది జత ముప్పై వేలకు ఇవి. అవి కొద్దిగా సై కొద్దిగా పెద్ద సైజు, కొద్దిగా చిన్న సైజు. ఇటు పక్కకున్న నాలుగు పోయినాయి, అందులోనే అన్ని పోయినాయంట. ఇక్కడ కనపడుతున్నాయి కదా గొర్రె పొట్టేళ్ళు, ఇవి బేరానికి వచ్చి ఆగుతున్నాయంట. ఇటువైపు పొలంలో ఉన్నాయి ఈ గొర్రె పొట్టేళ్ళు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా మీ గొర్రెలు సేల్కి పోవాలనుకుంటే మాకు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ పెడతాం, కామెంట్ బాక్స్లో కానీ మా నెంబర్ ఉంటుంది. నెంబర్ కాల్ చేసి వాట్సాప్ వీడియో ఫోన్ ఇట్లా అడ్డంగా పెట్టి తీయండి. అడ్డంగా పెట్టి ఒక త్రీ టూ త్రీ మినిట్స్ తీస్తే మేము అప్లోడ్ చేస్తాం వీడియో. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న పిల్లలు ఇవి సేల్కి అయినాయి. పద్ పద్నాలుగు పిల్లలు, కింద రెండు ఉంటాయి. జత పన్నెండు వేలకు పోయినాయి, ఒకటి ఆరు వేలు. ఈయనవే ఇవి ఇంకా బేరం కాలే, అల్లున్నాయి బేరం అయినాయి. అల్లున్నాయి జత పద్నాలుగు వేలు. ఇవన్నీ ఇంకా బేరం కానివి. ఇవి ఆ సైజు పిల్లలే, ఆరేడు నెలల పిల్లలు. కోడలి పిల్లలు కొన్ని కొన్ని అవి ఉన్నాయి. ఇంకా ఇవి బోనివి అన్నీ గొర్రెలు మంచిగా ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న మంద ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఇంకా బేరం కాలే. జత ఇరవై ఎనిమిది వేలు ఒక సైజు అన్నీ గొర్రెలు. జత ఇరవై ఎనిమిది వేలు పడతాయి ఇవన్నీ. జత ఇరవై ఎనిమిది వేలు. చూసుకుంటారు అక్కడ బేరాలు అవుతున్నాయి కొన్ని. అన్నీ ఒక ఇడే గొర్రెలు ఇవన్నీ. గొర్రెలు మంచిగా ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు జత, ఒక్కటి పద్నాలుగు వేలు పడుతుంది. ఒక్కటైతే అమ్మదనుకుంటా. ఇవి కానీ మంచిగా ఉన్నాయి గొర్రెలు. కొద్దిగా రేట్ అటు ఇటు అయినా పోతున్నాయి బాగానే. సీజన్ కాకపోయినా గొర్రెలు పోతున్నాయి వర్షాలకి. కొన్ని ఆగుతాయి సంత నుంచి రాకుండా. అక్కడ మనం ఇప్పుడు సంతకేం తోలుకరా తక్కువ ఈ కాలం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే. ఇక్కడ కనపడుతున్నాయి మాత్రం మంచి ఒక పది గల్లా కట్టిన గొర్రెలు కానీ ఉన్నాయి. మంచి గడ్డ గడ్డకున్నాయి గొర్రెలు, మంచిగా ఉన్నాయి. కొన్ని కట్టినవి ఉన్నాయి, కొన్ని నార్మల్ గొర్రెలు ఉన్నాయి. మొత్తం ముప్పై ఐదు గొర్రెలు దాకా ఉంటాయి ఇవి. జత ముప్పై వేలు చెప్తుంది అన్న. ముప్పై ఐదు గొర్రెలు దాకుంటే జత ముప్పై వేలు చెప్తుండు. పది గొర్రెలు కట్టినవి ఉన్నాయి ఇలా సూడి. జత ముప్పై వేలు. గొర్రెలు కానీ మస్తున్నాయి అసలుకి, ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెష్ బీడు, బాగున్నాయి గొర్రెలు. పక్కన బేరం అవుతుంది ఇదే గొర్రెలు. ఇరవై ఆరుకు ఇరవై నాలుగు అడుగుతారు కొంతమంది జత.
వీళ్ళు అయితే కొద్దిగా వీళ్ళు ఎక్కువ చెప్పడం, వాళ్ళు బేరాలు చేయడం. కాబట్టి గొర్రెలు మంచిగున్నాయి ఇవి. ఇలా పది గల కట్టిన గొర్రెలు కానీ ఉన్నాయంట. మంచిగా ఉన్నాయి గొర్రెలు. జత ముప్పై వేలు దాకా చెప్తారు. ఇప్పుడు చూస్తున్న వాటికి మీరు చూసే మీకు తెలిసినవి ఎంత పెట్టొచ్చు ఏందని మీకు తెలిసినవి కామెంట్ చేయండి. ఎవరైనా వీడియోలు తీసుకోవాలనుకుంటే, తీసి పెట్టాలనుకుంటే మా ఛానల్లో ఫోన్ ఇట్లా రెక్టాంగిల్ షేప్లో పెట్టి ఒక త్రీ మినిట్స్ ఫోన్ వీడియో తీసి మాకు పెట్టండి, మా ఛానల్లో పెడతాం. డిస్క్రిప్షన్లో మా నెంబర్ పెడతాం, దానికి కాల్ చేసి వాట్సాప్ చేయండి, ఆ వీడియో మేము పోస్ట్ చేస్తాం. ఇక్కడ అవపడుతున్నాయి మళ్ళీ ఈ సంత లోపలికి వచ్చిన గొర్రెలు ఇవి. ఇవి సేల్కి వచ్చినాయా? ఇంకేం పోలే ఇవి, అన్ని పొట్టి గొర్రె పొట్టేళ్ళే. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఏమైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ గొర్రెలు. ఇక్కడ వచ్చేసి మేకలు.
ఈ రెండు పోయిన మేకలు పోయినవి అంట, రెండు మరక పిల్లలే. పద్నాలుగు వేలకు పోయినాయంట ఈ రెండు మేక మరక పిల్లలు. అన్న పట్టుకుని తొమ్మిది వేలకు కొన్నాడంట. ఒక కండువ కట్టింది తొమ్మిది వేలు. ఇవి పద్నాలుగు వేలకు పోయినాయంట నల్ల పిల్లలు. ఇటు పక్క ఈ రెండు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. మరో వారం మరో సంతతో కలుద్దాం.